హాయ్, హలో, నమస్తే. నేను Vijay. Welcome to R T R Telangana YouTube channel. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక కుల నేతలను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే స్వతంత్ర అభ్యర్థి హ- ప్రసన్న హరికృష్ణ గారు కూడా దీంట్లో పోటీ, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆయన కూడా పోటీ చేయడం జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ముందుకు వెళ్తా ఉంది బాగా. అయితే దీనిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీసీ నాయకుల్నే ఎన్నుకునే పరిస్థితి నెలకొంది తెలంగాణ రాష్ట్రం. అయితే ప్రస్తుతం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కా- నాయకులను తెలంగాణ రాష్ట్రంలో ఓటు వేయొద్దు, వాళ్ళే ఎన్ని కాలం నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి మనల్ని పాలిస్తున్నారు అన్నట్లు అటు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అందరూ మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రసన్న హరికృష్ణ ట్రెండింగ్ గా మారడం జరిగింది. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేయడం, అదేవిధంగా ఒక్క రూపాయికి ఆయన ప్రతి ఒక్క విద్యార్థికి ఒక్క రూపాయికి ఆయన ఉచితంగా ప్లస్ ఒక్క రూపాయికి ఆయన శిక్షణ బోధించడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు మొత్తం ప్రసన్న హరికృష్ణనే గెలిపించుకోవాలనే మాట అందరూ చెప్పుకోవడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఆయన ట్రెండింగ్ గా మారడం గమనార్హం. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ టీచర్స్ ఈ ఉమ్మడి మెదక్, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు మన టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టకపోవడం అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అయితే అసలు వాళ్ళకి వాళ్ళ పార్టీ మీద, వాళ్ళ నాయకుల మీద వాళ్ళకి నమ్మకం లేనట్లు మనకు తెలుస్తా ఉంది. అయితే వాళ్ళు గెలవబోరేమో అనే భయంతో వాళ్ళు అసలు పార్టీ నాయకులను నిలబెట్టకపోవడం చూసినాం. సో అయితే మన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ వారి అభ్యర్థులు హోరాహోరీగా జనాల్లోకి వెళ్ళడం, అదేవిధంగా ప్రచారం బాగా జరుగుతుంది టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు. అయితే మన ప్రసన్న హరికృష్ణకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మొత్తం ఆయనకి సపోర్ట్ గా నిలవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన నిరుద్యోగుల జీవితాల్లో వెలుగుపూసిన వ్యక్తిగా ఆయన గుర్తించి అతన్నే గెలిపించుకోవాలనే తపన, ఆవేదన మన నిరుద్యోగుల యువతలో కనిపిస్తా ఉంది. సో అందుకే మన మాధ్యమాలు కూడా, సామాజిక మాధ్యమాలు కూడా ఆయనకే సపోర్ట్ గా నిలవడం జరుగుతుంది. అయితే ఈసారి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ప్రసన్న హరికృష్ణనే గెలిపించుకోవాలని అని ఆలోచన మన యువత ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే వేచి చూడాల్సిన అంశం ఏంటంటే ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ నాయకులు గెలుస్తారా, లేదంటే కాంగ్రెస్ నాయకులు గెలుస్తారా, అంటే స్వతంత్ర అభ్యర్థి మన హర ప్రసన్న హరికృష్ణ గారు గెలుస్తారా అనేది విషయంపై ఉత్కంఠ నెలకొంది. అయితే చూస్తూనే ఉండండి RTR Telangana YouTube channel.